అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ నమూనాలతో వినోదం. కళని సృష్టించడం, పూసలు, శరీర కదలికల నమూనాలు. కార్యకర్త వేరువేరు రంగు పూసలు, దారం, కాగితాలు, కూరగాయ ముక్కలు మొదలైనవి అందుబాటులో ఉంచుకొని ఆధార్శీల పేజీ నెంబర్ 106, 107లో ఉన్న యాక్టివిటీస్ పిల్లలతో చేయించాలి. ఇక్కడ ఒక కార్యకర్త ఈ యాక్టివిటీ చేస్తున్నారు. రండి చూద్దాం.
ఈరోజు మనం పూసలు ఎక్కియటం ఎలా నేర్చుకుందాం. మరి ఇక్కడున్న పూసలు దారం. మరి ఏంటి? పూసలు కదా, వేరు వేరు కలర్లో ఉన్నాయి కదా పూసలు. మరి వీటిని ఒకే కలరు ఎలా ఎక్కించాలో కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు సుమ్మి, రూప మీరిద్దరు ఎక్కించాలి ఈ దారంలోకి. నువ్వు అందిస్తా ఉండాలి. పట్టుకో. రూప ఎక్కించు ఫస్ట్. గ్రీన్. ఇక్కడ కలర్ పెట్టేసేసి ఇక్కడ ఏంటమ్మా పెయింట్ వేసేయండి. Very good. ఇంకో కలర్, ఇంకో కలర్ తీసుకో. రెడ్, రెడ్.
ఇక్కడున్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేస్తున్నారు కదా. అయితే ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో ఉన్న పిల్లలతో చేయిద్దామా? Thank you.